Hi everyone, welcome back to my channel. ఈరోజు another special recipe Punjabi style dal tadka. ఎప్పుడు ఒకటేలాగా చేసుకుంటున్నారా పప్పుని? ఈసారి ఈ విధంగా ట్రై చేయండి, పక్కా దాబా స్టైల్ ఉంటుంది. బార్బిక్యూ నేషన్లో అయితే సేమ్ ఇలాగే చేస్తారు, చాలా బాగుంటుంది. ఒక్కసారి దీన్ని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కందిపప్పుని వన్ కప్ తీసుకున్నాను. వీటిని ప్రెషర్ కుక్కర్లో వేసుకొని మెత్తగా వెన్నలాగా ఉడికించుకుందాము. మూడు నుండి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు పెడితే చక్కగా ఉడికిపోతుంది. ఒక మూడు నుండి నాలుగు విజిల్స్ తర్వాత నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, బాగా ఉడికిపోయింది. కొంచెం ఎక్సెస్ వాటర్ ఉంటే అది పైన ఉన్నాయి, పర్వాలేదు. వాటిని మనం కుక్ చేసుకుంటే గట్టి పడిపోతుంది. సో ఇప్పుడు దీన్ని పప్పు గుత్తి తీసుకొని మెత్తగా మెదిపేసుకుందాం. ఈలోపు మనకి కావాల్సిన దీంట్లో కావాల్సిన కూరగాయల్ని కట్ చేసి పెట్టుకుందాం. చూడండి, పచ్చిమిర్చి, ఆనియన్ ఒకటి, టొమాటో ఒకటి, పాలకూర వేసుకుంటున్నాను. సో పాలకూర ఒక కప్ తీసుకున్నాను, ఇలా సన్నగా కట్ చేసేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి ఒక పాన్ are గిన్నె, పెద్ద గిన్నె కానీ ఏదైనా పెట్టుకొని, నెయ్యి ఇష్టం ఉంటే తాలింపుకి నెయ్యి వాడుకోండి, లేదు అంటే నూనె వేసుకొని ఇలా తాలింపు పెట్టుకుందాం. తాలింపు కొంచెం దోరగా వేగిన తర్వాత నెయ్యిలో వేస్తున్నానండి నేను. నెయ్యిలో తాలింపు అలా వేగుతుంటే మంచి స్మెల్ వస్తుంది ఇవన్నీ వేపిస్తుంటే. సో ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసేసి వాటిని కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనిచ్చి, నెక్స్ట్ టొమాటోస్ సన్నగా కట్ చేసేసి పెట్టుకున్నాను కదా, అవి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు టొమాటో లైట్గా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. ఇలా చక్కగా మిక్స్ చేసేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వదిలేద్దాము. టొమాటోకి లైట్గా తొక్క అనేది ఊడడం స్టార్ట్ అవుతుంది, అంతవరకు మనం ఫ్రై చేసుకుందాము. చూడండి, టొమాటో అనేది ఉడికిపోయింది బాగా, తొక్క ఊడిపోతుంది చూసారా. ఇలా తొక్క ఊడిపోతే టొమాటో మగ్గిపోయినట్లు. సో ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న పాలకూర ఉంది కదా, ఎందుకు అంటే మనం ఇలా ఫ్రై చేస్తున్నాం కాబట్టి సన్నగా కట్ చేసేసుకోమంటున్నాను. పప్పుతో పాటు ఉడికించట్లేదు కదా, సో ఆకుని ఇలా ఉడికించాలి అంటే కొంచెం సన్నగా కట్ చేసుకుంటే బాగా త్వరగా మగ్గిపోతుంది. సో అందుకని ఇలా చేస్తున్నాం. ఈ పప్పు చాలా టేస్ట్ బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నేనైతే బయట రెస్టారెంట్లో ఇలాంటి స్టైలే తిన్నాను, ఎప్పటి నుండో చేద్దాం అనుకుంటున్నాను. సో ఇప్పుడే ట్రై చేశాను, మీకు కూడా చూపిస్తున్నాను అందుకని.
ఇలా ఆ లీఫ్ అనేది కొంచెం మగ్గిపోవటం స్టార్ట్ అవుతుంది. సో బాగా ఆ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవనిచ్చి కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుందాము. కారం అనేది నేను ఇప్పుడు వెయ్యట్లేదు, గమనించండి. ఈ పప్పుకి లాస్ట్ భాగమే స్పెషల్ అండి. సో అప్పుడే కారం యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు ఉప్పు పసుపు వేసి ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. పప్పుని బాగా మెదుపుకోవాలి కదా, సో పప్పు గుత్తితో ఇలా బాగా మెదిపేసేసి వెన్నలాగా పక్కన పెట్టేశాను. ఈ లీఫ్ అనేది బాగా మగ్గిపోయిన తర్వాత పప్పుని యాడ్ చేసేసుకుందాం. మీరు తప్పకుండా ట్రై చేయాలండి. ఈ పప్పుని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఈ పాలకూర ప్లేస్లో మీరు ఇంకొక ఆకుకూర ఏదైనా వేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర పాలకూర ఒక్కటే ఉంది అని నేను ఇది యాడ్ చేసేసుకున్నాను. మీరు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పుని పక్కన పెట్టుకున్నాం కదా మెదుపుకొని, దీన్ని ఇప్పుడు ఆ లీవ్స్లో యాడ్ చేసేసుకుందాం. బాగా మిక్స్ చేసేసుకుందాము ఒక్కసారి వేసుకున్న తర్వాత, ఎందుకంటే బాగా పల్చగా ఉంది కదా, ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే గట్టి పడిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా లాస్ట్ స్టేజ్కి వచ్చామండి. ఇప్పుడు మరోసారి ఇంకొక ప్యాన్ తీసుకొని పోపు పెట్టుకోవాలి. అదే దీనికి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఎందుకు అంటే ఇప్పుడు కూడా నెయ్యితోనే వేసుకుంటాను నేను. నెయ్యి ఎంత వాడితే ఈ పప్పుకి అంత రుచి ఉంటుంది. సో ఇప్పుడు ఇంకొక చిన్న పాన్ తీసుకొని నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని కొద్దిగా హీట్ అయిన తరువాత ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, నాలుగు నుండి ఐదు చిన్నుల్లిపాయలు, వన్ స్పూన్ కారము, కొద్దిగా ఇంగువ ఈ నెయ్యిలో వేసుకొని అడుగు అంటకుండా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. జస్ట్ అలా వేసేసి కరిగిన తరువాత ఈ పప్పులో యాడ్ చేసేసుకుందాం. అంతే అండి. ఇంకా ఈ పప్పుని గట్టిగా అవ్వనివ్వకుండా ఇలా ఉంటేనే బాగుంటుంది. కొంచెం చారు చారుగా, కొద్దిగా చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది కదా. సో ఇప్పుడు సర్వ్ చేసుకుంటే దాల్ తడకా రెడీ. సో మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.